పవన్ కళ్యాణ్ గారిది ఒక డైలాగ్ ఉంటుంది, రావడం ఆలస్యం కావచ్చు కానీ రావడం మాత్రం పక్కా అంటారు సారా. అలాగా అరణ్యాన్ని, శేషాచలం అడవుల్ని ఆక్రమించుకుని ఏదో వారసత్వ సంపదగా వాళ్ళ హెరిటేజ్ అన్న దాంట్లో మా పూర్వీకుల నుంచి మాకు వచ్చింది అని చెప్తూ అక్కడికి రోడ్లు వేసుకోవడాలు ఇవన్నీ చేసి ఆయన చేసినటువంటి ప్రహసనం ఇదంతా కూడా మొత్తానికి బయటపడింది. మైనింగ్ శాఖ మంత్రిగా ఉండి వైఎస్ఆర్సీపీలో అత్యంత కీలకంగా పనిచేసి మంత్రిగా పనిచేసినటువంటి పాపాల పెద్దిరెడ్డి పుట్ట మొత్తం బద్దలు కొట్టారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. గతంలో చూసాం, అటవీ ప్రాంతంలో గెస్ట్ హౌస్ ఎవరు కట్టారంటే కూలీల కోసం కట్టాము, ఆ భూములన్నీ మావే అన్నారు. అటవీ మొత్తం వాళ్ళదిట. వదిలేస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మా తాతకి గోచీ కింద ఇచ్చారు, గోచీ కానుక కింద ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళు అని చెప్పి చెప్పినా చెప్పే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టారీతిని వ్యవహరించి అక్కడ గెస్ట్ హౌస్లు కట్టుకుంటాం, కబ్జాలు చేస్తాం, ఇదంటే ముందు ముందు చూసేటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా అవన్నీ డెమాలిష్ అవ్వాల్సిందే, అన్నీ కూడా అటవీ శాఖ ఆధీనంలోకి రావాల్సిందే అనేది, అదే ప్రజల సంపద, ఏ ఒక్కడి సంపద కాదు దోచుకుని తినడానికి అనేది పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్పారు. అధికారులకి దిశానిర్దేశం కూడా చేశారు అటవీ భూముల పరిరక్షణకు సంబంధించి. మొత్తానికి పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి కుటుంబం వారసత్వం అనేటువంటి ముసుగులో చేసినటువంటి అటవీ భూముల ఆక్రమణ పుట్టని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈరోజు పూర్తి స్థాయిలో బద్దలు కొట్టారు. ప్రజల ముందు దానికి సంబంధించినటువంటి వాస్తవాలు ఉంచారు.